ఇప్పుడు వరకు ఓర్పు వహించాను. ఇప్పుడు వాళ్ళ మీద సివిల్ అండ్ క్రిమినల్ చర్యలు తీసుకోబోతా ఉన్నాను. పక్కాగా పేపర్లో మీరే రాశారు, నోటీసులు ఉన్నాయి మున్సిపాలిటీ, అన్ని క్లియర్గా. ఇప్పుడు సివిల్ అండ్ లీగల్ చర్యలు వాళ్ళ మీద తీసుకోబోతా ఉన్నాను. డిఫర్మేషన్ కేసు కూడా వేస్తాను. వాళ్ళు ఎక్కడా కూడా వదిలిపెట్టే పద్ధతి. ఎందుకు అంటే వాళ్ళ మీద ఇంత మాట్లాడుతున్నాను అంటే వెనకాల ఉన్న శక్తులు. ఇవాళ రెండో పాయింట్ ఏంటంటే వీళ్ళు వెనకాల కొంతమంది ఆడింగి వెధవలు నన్ను ఏం చేయలేక, నన్ను ఎక్కడా ఎదుర్కోలేక ఈ దొడ్డిదారి మీద ఎదుగుతూ ఉన్నారు. ఈ మధ్య కూడా మీరు చూస్తుంటారు, ఒక 15 రోజుల క్రితం మా న్యూస్లో కూడా ఇట్లానే ఒక తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు. నేనైతే రాజీనామా చేశాను ఆ పార్టీకి మళ్ళీ వెళ్తున్నానని చెప్పి. దానికి నేను ఇలాంటి చిల్లరగాళ్ళకి నేను ఎందుకు సమాధానం చెప్పాలని నేను ఎప్పుడు మీడియా ముందుకు వచ్చి అలాంటి చిల్లర వెధవలకి నేను ఇంపార్టెన్స్ ఇవ్వకూడదని నేను ఆగా.
సార్, మహా న్యూస్ పేరు ఎత్తారు కాబట్టి నేను చెబుతున్నాను. జనసేనలో జాయిన్ అయ్యి కిలారి రోశయ్య 9 నెలలు అయింది.
ఇది అయిపోయిన తర్వాత నువ్వు అడుగు అమ్మా, ఇది అయిపోయిన తర్వాత నువ్వు అడుగు, నేను చెప్తా, నీ అన్ని సమాధానం చెప్తా.
పవన్ కళ్యాణ్ మీద ఇప్పుడు టాపిక్ జనసేన మహా న్యూస్ పేరు ఎత్తారు కాబట్టి నేను సమాధానం అడుగుతున్నాను.
అనమ్మా, ఇది అయిన తర్వాత, ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత నువ్వు అడుగు, కాబట్టి నీకు ఎన్ని కావాలంటే నేను చెప్తా. సో ఏదైతే ఆ రోజు వదిలారో వాళ్ళ ఎండీ కూడా మానేసి ఎండీ కూడా నేను ఫోన్ చేసి చెప్పా, సార్ మీ వాళ్ళు రాంగ్ న్యూస్ ఇచ్చారు, మీరు చెక్ చేసుకోండి. వంశీ గారికి ఆ రోజు రాత్రి ఫోన్ చేసి మరుసటి పొద్దున ఆయన ఏదో పాపం ప్రాబ్లం, అక్కడ ఆఫీస్ ప్రాబ్లం అయిన వల్ల, బట్ నేను చూసి చెప్తాను రోసి గారు అన్నాడు. అంతవరకు I'm satisfied. మరుసటి రోజు ఏదో ప్రాబ్లం అయింది, ఆయన ప్రాబ్లం ఉన్నారు. సో వాళ్ళకి ఏదైతే నేను ఇంపార్టెన్స్ ఇవ్వదలుచుకోలేదో ఇవాళ మళ్ళీ దొడ్డిదారిన వీళ్ళ వెనకాల చేరి ఇవాళ మళ్ళీ దీన్ని దుష్ప్రచారం, అదేదో పెద్ద ఇంటర్నేషనల్ సమస్య అన్నట్టుగా, ఇంకెంతకన్నా దేశంలో లేకపోతే గుంటూరులో ఇంతకన్నా సమస్య లేనట్టుగా దీని మీద హైలైట్ చేసుకుంటూ వచ్చారు. అందుకనే దీని మీద సివిల్ అండ్ క్రిమినల్ చర్యలు తీసుకోబోతా ఉన్నారు. ఇక రెండో పాయింట్, ఏదైతే వెనకాలన్న వ్యక్తులు వాళ్ళకి పత్రికాముఖంగా చెప్తా ఉన్నా, మీకు దమ్ము ఉంటే నేరుగా పోరాటం నేర్చుకోండి, దొడ్డిదారి అవసరంలా. మీరేంటో మీ వ్యవహారాలు ఏంటో పూర్తిగా తెలిసిన వ్యక్తిని నేను. నాకున్న మనస్తత్వం నేను ఎవరి జోలికి వెళ్ళే మనస్తత్వం కాదు, నా జోలికి వస్తే కూడా వదిలిపెట్టే మనస్తత్వం కూడా కాదు. అది చాలామందికి తెలుసు. గుంటూరులో ఎప్పుడు లో ప్రొఫైలే మెయింటైన్ చేస్తా. కానీ ఇవాళ నా వ్యక్తిగత హననం చేస్తున్నారు కాబట్టి నేను ఎందుకు వదిలిపెట్టాలి మిమ్మల్ని? అందుకనే ఈ పత్రికాముఖంగా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా. నిన్న ఎస్పీ గారిని కూడా కలిసి వాళ్ళకి కూడా ఇచ్చా. రాత్రి ఎస్పీ గారిని కలిసి ఆయన కూడా.